Hello everyone, welcome back to kitchen and rangoli. ఈ రోజు వీడియోలో capsicum onion కర్రీని చేసి చూపించబోతున్నాను. రైస్, చపాతీ, పుల్కా దేంట్లో నంచుకుని తిన్నా కూడా ఈ capsicum onion curry అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసుకునే కర్రీస్ కాకుండా ఒకసారి ఇలా చపాతీలోకి కర్రీని ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. దీన్ని చాలా ఈజీగా restaurant style లో ఇంట్లోనే కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. దీనికి ముందుగా ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకోండి. నూనె అనేది కొంచెం ఈ కర్రీలో ఎక్కువగానే పడుతుందండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుని నూనె అనేది వేడైన తర్వాత ఒక ఉల్లిపాయ, 2 capsicum ఇలా కొంచెం పెద్ద ముక్కలానే కట్ చేసుకుని వేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకుని ఈ capsicum onion అనేది కొంచెం మెత్తపడేంత వరకు ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ ఓవర్గా ఫ్రై చేయకూడదండి, ఇవి తినేటప్పుడు కొంచెం క్రిస్పీగానే ఉండాలి. అలా ఉండేట్టుగా ఒక 2 నిమిషాలు కొంచెం ఇవి మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మెత్తపడిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నూనె ఏమీ రాకుండా ఇలా పక్కకి ఇలా పెట్టేసుకుని మొత్తం ఇలా తీసేసుకుని వేరొక బౌల్లోకి వేసుకోండి. వేసేసుకుని ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు అల్లం ఇలా చెక్కు తీసుకొని చిన్న ముక్కలా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 6 ఎల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసుకుని వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ ఇలా బారుగా చాప్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా మధ్యకి మీరు విరుపుకుని వేసుకోండి. అలాగే 2 టమాటాలు ఇలా పెద్ద ముక్కలానే కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని వీటిని 3-4 నిమిషాల పాటు ఈ టమాటా, ఆనియన్ ఇవన్నీ కూడా మెత్తపడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక 3-4 నిమిషాల పాటు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవి పచ్చివాసన పోయి టమాటాలు అనేవి కొంచెం మెత్తపడేంత వరకు ఉడికించుకున్న తర్వాత వీటిని తీసేసి వేరొక బౌల్లోకి వేసుకుని చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక 2 లవంగాలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క వేసుకోండి. వేసుకుని అవి రెండు కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ మొత్తం వేసేసుకోండి. వేసుకుని దీంట్లోనే మిక్సీ జార్ తొలిపి కొంచెం వాటర్ పోసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం అనేది ఇక్కడ చూసి వేసుకోవాలండి, మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి చూసి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలా కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకుని వేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకోవాలండి. 2-3 నిమిషాల పాటు ఇది ఇలా కుక్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగుని ఇలా చిలుక్కుని వేసుకోండి. మరి గడ్డలు గడ్డలుగా లేకుండా ఇలా ఒకసారి బీట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు వాటర్ పోసుకోండి. అలాగే ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న capsicum onion కూడా వేసేసుకోండి. వేసుకుని దీంట్లోనే ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ముందుగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని దీన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇదిలో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మరొక 5 నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా రావాలి. ఇలా వచ్చేంత వరకు కుక్ చేసుకుని ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే capsicum onion curry అనేది రెడీ అయింది. దీన్ని వేడి వేడిగా రైస్, చపాతీ, పుల్కా దేంతో సర్వ్ చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా capsicum onion కర్రీని చాలా సింపుల్ ప్రాసెస్లో restaurant style ఇంట్లోనే ఎలా చేసుకున్నామో మీరు కూడా ఈసారి ఎప్పుడైనా క్యాప్సికమ్ తెచ్చుకున్నప్పుడు ఒకసారి ఇలా క్యాప్సికమ్ ఆనియన్తో కర్రీ ట్రై చేసి చూడండి. చపాతీలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి ఇలాంటి మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.